ప్రాథమిక జాబితా తయారైందట. ఈ రోజు నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ మొత్తంగా ఈ పార్లమెంటు పరిధిలో ఉండేటువంటి ముఖ్య కార్యకర్తలతోటి, జిల్లా అధ్యక్షులతోటి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలతోటి సమావేశాలు నిర్వహించి కాంగ్రెస్ పార్టీని గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం చేయడానికి ఈ రోజు నుంచి వెళ్ళి ఆమె స్టార్ట్ చేస్తున్నది. ముందుగా మల్కాజ్గిరి ఈరోజు ఉంది, తర్వాత ఈవినింగ్ మెదక్ కూడా ఉన్నట్టుంది. దానికి సంబంధించి ఎమ్మెల్సీలు కూడా ఖరారైనట్టు తెలుస్తుంది. ఆ ఎమ్మెల్సీలలో మరి ఎవరెవరి పేరు ఉందంటే నాలుగు ఎమ్మెల్సీలు ఉండాలి కాబట్టి సిపిఐలు కూడా పోయారట. ఇగో ఇక్కడ చూడొచ్చు మనం, సిపిఐలు పోయి మాకు ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్లప్పుడు రెండు ఎమ్మెల్సీలు ఇస్తున్నారు, ఒక ఎమ్మెల్యే ఇస్తున్నారు కదా, ఎమ్మెల్యే అయితే గెలిచినాం, ఒక ఎమ్మెల్సీ అయితే ఈర్రి, ఇంకొక ఎమ్మెల్సీ మళ్ళీ ఎప్పుడైనా టైం వస్తే చూసుకుందాం అని చెప్పేసి నిన్న కూనంనేని సాంబశివరావు రాష్ట్ర కార్యదర్శి, అట్లాగే చాడ వెంకటరెడ్డి జాతీయ నాయకులు వీళ్ళందరూ పోయి మహేష్ కుమార్ గౌడ్ను కలిసిరు నిన్న. మరి ఆ మూడు నాలుగు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీకి వస్తున్నాయి MLA కోటాలో. మరి ఒకటి సిపిఐకి ఇస్తారా ఇవ్వరా? ఇస్తే నాలుగు కాకుండా ముగ్గురునే ఎంపిక చేయాలి. ఒకవేళ నాలుగు మాకే కావాలన్నప్పుడు ఆ నాలుగు పేర్లు ఎవరంటే ఒకటి అద్దంకి దయాకర్. ఈ నాలుగు పేర్లు ఖరారైనట్టు మనకు తెలుస్తున్నది. ఒకసారి మీకు పేరు కూడా రాసి చూపిస్తా. ఎమ్మెల్సీలుగా ఇగో ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఒకటి అద్దంకి వస్తుందా పాపం అడ్డుకుంటారు, ఇంకా కన్ఫర్మ్ లేదు. అద్దంకి దయాకర్, ఈరావ్రాతి అనిల్, నెక్స్ట్ పారిజాత నరసింహారెడ్డి, నెక్స్ట్ వచ్చేసి పటేల్ రమేష్ రెడ్డి, ఐదోది బెల్లయ్య నాయక్. ఇగో ఈ పేర్లు వినబడుతున్నాయి ఐదుగురు. వాస్తవంగా మరి సిపిఐకి ఒకటి ఇస్తే మూడే ఎంపిక చేయాలి, సిపిఐకి ఇవ్వకపోతే నాలుగు ఎంపిక చేయాలి. కానీ ఇక్కడ ఐదు పేర్లు ప్రధానంగా ఉన్నాయట. దీంట్లో పటేల్ రమేష్ రెడ్డి కార్పొరేషన్ చైర్మన్గా, రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ చైర్మన్గా కొనసాగుతున్నాడు. బెల్లయ్య నాయక్ కూడా ఒక కార్పొరేషన్కు చైర్మన్గా కొనసాగుతున్నాడు. ఏదేమైనా అద్దంకి దయాకర్కి మళ్ళీ కోమటిరెడ్డి బ్రదర్స్ రెడ్డి సామాజిక వర్గం రాణిస్తుందా రాణి తెలియాలి. మొత్తం మీద ఈ ఐదు పేర్లు నోటీసులో ఉన్నాయట. దీంట్లో నలుగురిని ప్రధానంగా ఎంపిక చేసే అవకాశాలు మనకు కనబడుతున్నాయి.